హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో ఎట్టకేలకు మనకు పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే విడుదల చేసిందనమాట. సో ఈరోజు ఏ జిల్లాల్లో పడతాయి, అదేవిధంగా ఎంత మొత్తంలో మనం పెన్షన్ తీసుకోవచ్చు, ఏమైనా కొత్త రూల్స్ వచ్చాయా, అదేవిధంగా ప్రభుత్వం పెంచిన పెన్షన్లు ఇస్తుందా లేదంటే పాత పెన్షన్లే చేతికి అందిస్తుందా, దాంతోపాటు కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం గతంలో మన అప్లికేషన్లు కూడా తీసుకున్నారు. సో వాటికి సంబంధించి ఏమైనా ఈ నెలలోనే అందించబోతున్నారా, అటువంటి పూర్తి సమాచారాన్ని వీడియో రూపంలో తెలుసుకుందామండి. కొత్త రూల్స్ ఏమొచ్చాయి, వీడియోని ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా మిత్రులందరికీ వాట్సాప్, ట్విట్టర్, టెలిగ్రామ్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వచ్చిందనమాట ఈరోజు ఏ జిల్లాల్లో జమ అవుతున్నాయి ఏంటి అనేది సో వీడియోలో తెలుసుకుందామండి. ఫస్ట్ వచ్చేసి మనకు కొన్ని జిల్లాలకు సంబంధించి ఈరోజు అయితే ఆసరా పెన్షన్లు అయితే విడుదల చేయనున్నారన్నమాట. మొత్తానికి ఇక్కడ చూసుకోవచ్చండి, ఏ జిల్లాలో ఏందనేది చెప్తానండి. వరంగల్ అర్బన్, వరంగల్ రూరల్ సంబంధించి ఆసరా పెన్షన్లు అయితే ఈరోజు అందిస్తున్నారు. అంటే ప్రతి జిల్లాకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఒక జిల్లాకు లేట్ అవుతుంది, ఒక జిల్లాకు ముందిస్తున్నారు. అయితే ఈసారి మాత్రం దాదాపు 26 తారీఖు అయితే వచ్చింది. గత నెలలో చూసుకున్నట్లయితే మనకి 21, 22 తారీఖులు అయితే ఇచ్చారు. ప్రస్తుతానికైతే లేట్ అయినా కూడా మొత్తానికైతే ఆసరా పెన్షన్లు అయితే విడుదల చేశారు. ఈ జిల్లాలో మాత్రమే ప్రస్తుతానికి అయితే ఇస్తున్నారు. అది కూడా ఒక జిల్లాకు సంబంధించి చాలా మండలాలు ఉంటాయి, చాలా గ్రామాలు అయితే ఉంటాయి. సో వారు ఆల్రెడీ ఒక జిల్లాకు ఏదైతే జీవో రిలీజ్ చేసిన వెంటనే నిధులు అయితే జమ అవుతాయి. వారు వీలును బట్టి పోస్ట్ మ్యాన్ పోస్ట్ ఆఫీస్లో రేపు ఇవ్వాలా అనేది వారు సాయంత్రమా పొద్దున్న ఇస్తుంటారు కాబట్టి ఒకసారి తెలుసుకోండి. మొత్తానికి ఫస్ట్ అయితే లిస్ట్ అయితే చూద్దామండి. ఇక వనపర్తి, అదేవిధంగా వికారాబాదు జిల్లాకు సంబంధించి, అదేవిధంగా రంగారెడ్డి, నారాయణపేటలో కూడా ఈరోజు అయితే అందిస్తారండి. నాగర్ కర్నూలు జిల్లాలో, అదేవిధంగా ములుగు, మేడ్చల్, మల్కాజిగిరి జిల్లా, అదేవిధంగా ఇక్కడ చూసుకోవచ్చు మహబూబ్ నగర్, అదేవిధంగా పూర్తి స్థాయిలో కూడా ఇంకొక జిల్లా కూడా ఇవ్వడం అయితే జరిగిందండి. అది ఏదైతే మహబూబాద్, దాంతోపాటు ఆదిలాబాద్ జిల్లాకు వారికి కూడా అందిస్తున్నారు. ఇక భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు, ఆ జగిత్యాల జిల్లా కూడా ఈరోజు ఇవ్వనున్నారు. జనగాం జిల్లా కూడా ఇవ్వనున్నారు. జయశంకర్ జిల్లాకు, భూపాలపల్లి జిల్లాకు, అదేవిధంగా జోగులాంబ గద్వాల్ జిల్లాకు, ఖమ్మం జిల్లాకు, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు. మొత్తానికైతే ప్రభుత్వం అయితే పూర్తి స్థాయిలో ఈ జిల్లాలకు సంబంధించి అయితే మనకు అప్డేట్ అయితే అందించారు. సో వీళ్ళందరూ కూడా డబ్బులు అయితే పడుతున్నాయి. కొంతమంది రెగ్యులర్గా ఏ రకంగా తీసుకుంటారంటే కొంతమందికి ఏమో మనకు పోస్ట్ ఆఫీస్లో పడతాయి, అది అందరికీ తెలిసిందే. అప్పుడు ఏంటంటే బుక్ తీసుకోపోయి లైన్లో ఉండి మనం తీసుకోవాల్సి ఉంటుంది. కొంతమందికి వేలిముద్రను పడని వారికి రెగ్యులర్గా మనకు అంటే పంచాయత్ సెక్రటరీ ద్వారా అయితే చేతికి అందిస్తుంటారు. కొంతమంది బ్యాంక్ అకౌంట్లో పడుతుంటాయి కాబట్టి. సో మొత్తానికి ఈ జిల్లాకు సంబంధించి అయితే మనకు లిస్ట్ అవుట్ అయితే విడుదల చేయడం జరిగింది ప్రభుత్వం. వీళ్ళు మాత్రం పూర్తి స్థాయిలో కూడా డబ్బులు అయితే పడుతున్నాయి కాబట్టి మీరు ఎంత తీసుకున్నారు ఏందని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా ఒకసారి ఇస్తున్నారా లేదా, మీరు ప్రతి నెల ఏ రకంగా తెచ్చుకుంటున్నారో అదే రకంగా అయితే తెచ్చుకోండి. దీనివల్ల ఏమవుతుందంటే 3 నెలలు కనుక పెన్షన్ మీరు తెచ్చుకోకుండా బ్యాంక్ అకౌంట్లో పడుతుంది కదా అని చెప్పేసి మనం నెగ్లెక్ట్ చేసినట్లయితే పెన్షన్లు కూడా రద్దు అవుతాయి. ఇప్పటికే తెలంగాణలో కొత్త కొత్త రూల్స్ అయితే వస్తున్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి సంక్షేమ పథకానికి సంబంధించి అందుకోవాలనడానికి వన్ స్టేట్ వన్ కార్డ్ లాగా ప్రభుత్వం అయితే ఇస్తుందన్నమాట. ఒక సంక్షేమ సంబంధించినటువంటి కార్డు తీసుకుంటే అవి 6 గ్యారెంటీలు ఇలాంటి పెన్షన్ కావచ్చు, అన్ని పథకాలకు సంబంధించి వివరాలు అయితే అందులో ఉంటాయి. దీనికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం అయితే దృష్టి సాధించింది. మరొకటి, తెలంగాణలో అక్టోబర్లో మనకు రేషన్ కార్డులు ఇవ్వనున్నారు. పాతవి మన దగ్గర ఉన్నా కూడా అవి ఇక నుంచి ప్రభుత్వం అయితే కొత్త డిజిటల్ కార్డులు ఇవ్వనున్నారు కాబట్టి పాత పక్కన పెట్టి కొత్త కార్డులు అయితే తీసుకోవాలి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచి మనకు కార్డులు అయితే ఏమి ఇవ్వలేదు. అదేవిధంగా హెల్త్ కార్డులకు సంబంధించి కూడా ప్రభుత్వం గుడ్డు చెప్పింది. ఏదైతే హెల్త్ కార్డులు 5 లక్షలు ఉండో 10 లక్షల రూపాయలు చేయనున్నారు. గతంలో తీసుకున్న కార్డులు ఉంటాయంటే ప్రస్తుతానికైతే ఇప్పుడు సర్కారు మారింది కాబట్టి కంపల్సరీ అయితే మనం తీసుకోవాలి. 5 లక్షలు ఉన్న కార్డును 10 లక్షలకి అయితే పెంచారు. మనకు వచ్చే నెలలోనే ఇందిరమ్మ ఇల్లు అయితే పథకం స్టార్ట్ చేయబోతున్నారు. మొత్తానికైతే ఈ పథకాలు స్టార్ట్ కాబోతున్నాయి. అదేవిధంగా రైతు భరోసా కూడా డబ్బులు రాబోతుంది, పిఎం కిసాన్ డబ్బులు కూడా రాబోతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఎంత ఇస్తున్నారు ఏందనేది క్లారిటీ అయితే మనకు ప్రభుత్వం అయితే నిధులు సర్దుబాటు కాక ఈ నెల పాత పెన్షన్లు అయితే అందిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే అందించారు. సో మీరు ఏ జిల్లాకు సంబంధించిన వారు ఎంత తీసుకుంటున్నారు అని ఒకవేళ ఇప్పుడు వీడియో కనుక చూస్తున్న మిత్రులు వేరే జిల్లా వారు అయినప్పుడు ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఇది నిన్ననే మనకు నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి నిన్న సాయంత్రం. సో అందుకని పొద్దుగాల అయితే మనకు అందరికైతే డబ్బులు అయితే పడతాయి. ఈ రోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు అయితే ఈ జిల్లాలో కంప్లీట్ అవుతాయి. మిగతా వారికి మనకు రేపు ఎల్లుండి అయితే అప్డేట్ అవుతాయి అనమాట. నిధులు జమ అయినట్లు జీవో అయితే వస్తుంది. రాగానే మీకు అయితే తెలియజేస్తాను. ఎవరు కూడా కంగారు అయితే పడకండి. కొత్త పెన్షన్లు ఇచ్చారంటే ఈసారి అయితే ఇవ్వలేదు, పాత పెన్షన్లే ఇస్తున్నారనమాట. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అండి. వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరూ కూడా ఫార్వర్డ్ చేయండి, వారు కూడా తెలుసుకుంటారు కాబట్టి. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. Thanks for watching.